హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు ఫ్రెండ్స్, లేటుగా లెగిచాము. ఇంకా అందుకని పొద్దున్నే ఇంకా అన్నం కూర వండేసాను, కోడిగుడ్డు పులుసు చేశాను, అన్నం వండేసి ఇంకా మా వాళ్ళకైతే కోడిగుడ్డు పులుసు అన్నం వేసి పెట్టాను అనమాట. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. మా అబ్బాయిని కోడిగుడ్లలో మనని గిన్నె ఇస్తే దాంతో ఆటలు ఆడతా ఆ గుడ్లలో నీళ్లు పోస్తాం కదా, ఆ నీళ్ళన్నీ అక్కడ పారబోసాడు ఫ్రెండ్స్. ఇంకా నీచు వాసన వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా కంఫర్ట్ వేసి తుడుస్తున్నాడు అనమాట. నేను అరుస్తానని చెప్పేసి ఇంకా తనే తుడుస్తున్నాడు అనమాట. కంఫర్ట్ వేస్తే ఇంకా మంచి వాసన వస్తుంది కదా, నీచు వాసన రాదు కదా. ఇంకా అందుకని తనే ఇంకా మాపు కర్ర తీసుకొచ్చి తుడుస్తున్నాడు అనమాట. కంఫర్ట్ వేసి నేను అరుస్తానని చెప్పేసి తుడుస్తున్నాడు. ఇగోండి గుడ్లు ఇచ్చాను ఒలవడానికి, కోడిగుడ్డు పులుసు చెయ్యక తలికి ఇచ్చాను అనమాట. ఇంకా అదైతే వీడియో తీశాను పిక్చర్ ఇద్దామని. ఎంత భయమో చూడండి, ఎక్కడ అరుస్తానని అని చెప్పేసి. ఇగోండి ఇంకా మొన్న హీటర్ అయితే కనిపించలేదు, గ్యాస్ మీద కాస్తున్నాను కదా. ఇంకా నిన్న ఆదివారం మా అబ్బాయిని పైకి ఎక్కించి ఎతికిచ్చామన్నమాట. ఇంకా దొరికింది ఫైనల్గా హీటర్ అయితే, లేకపోతే మళ్ళీ కొనాల్సి వచ్చేది. ఎందుకైనా మంచిది ఇంకోసారి చెక్ చేసి పైన సంచుల్లో కొందాం అనుకొని ఇంకా మా అబ్బాయిని పైకి అయితే ఎక్కించాము. ఎక్కిస్తే ఎతికితే సంచుల్లో దొరికిందనమాట. ఈ సీన్ చూస్తే ఫిలిమోజీలో మధు గారు కూడా వాళ్ళ వాళ్ళ నాన్న మధుని కూడా మచ్చు మీదకి ఎక్కించి స్వెటర్ల సంచి ఎతికిస్తాడనమాట. అది గుర్తొచ్చింది నాకు. ఇదిగోండి ఇంకా హీటర్ అయితే దొరికింది. ఇంకా మా వాళ్ళు ఆ హీటర్తో నీళ్ళు పెట్టుకొని స్నానాలు అయితే చేస్తున్నారనమాట ఇద్దరు. గ్యాస్ మీద కాచిన నీళ్ళు ఏముంది, బకెట్లో పోసి చన్నీళ్ళు కలపగానే ఆరిపోతున్నాయి ఫ్రెండ్స్. అదే హీటర్ మీద అయితే కొంచెం వేడిగానే ఉంటున్నాయి, చల్లగా అవ్వట్లేదు అనమాట. ఆ గ్యాస్ మీద కాచిన నీళ్ళతో స్నానం చేసినట్టు కూడా ఉండదు ఫ్రెండ్స్. రెండు చెంబులు పోయంగానే మగ్గుతోటి చల్లగా అయిపోతున్నాయి, వేడి నీళ్ళతో స్నానం చేసిన ఫీలింగే రావట్లేదు అనమాట. ఇంకిద్దరు ఒకరి తర్వాత ఒకరు స్నానాలు అయితే చేశారనమాట హీటర్ పెట్టుకొని. ఇంకోండి ఈలోపు బెడ్షీట్ల అబ్బాయి వచ్చాడు. ఇంకా బెడ్షీట్లు తీసుకుందాము అని చెప్పేసి ఇంక నేను కూడా బయటకు అయితే వెళ్ళాను. మా పక్కింటి ఆవిడ తీసుకుంటుంది బెడ్షీట్లు అన్నీ చూస్తుంది.
ఎంత చెప్తున్నారండి?
రెండు బెడ్షీట్లు అయితే ఆరు వందలు ఏడు వందలు చెప్పాడు అనమాట, డబల్ కాట్ ఇవి.
అసలు చూస్తున్నా. ఏడు వందలు చెప్పా. ఏడు ఏడు వందలా?
ఏడు వందల యాభై డబల్ కట్.
ఇదొకటా? ఏడు వందల యాభై చెప్తున్నారు. సరే చూద్దాం కలర్స్ అని. సైజు కాదు, కలర్స్ చూసుకుంటున్నా. సైజు కాదు, కలర్స్ కలర్స్.
ఇవైతే ఎంత బెడ్షీట్లు?
ఉన్నాయి డబల్ కట్ రెండు వస్తాయి, సింగిల్ కట్ ఉన్నాయి. ఏ కావాలంటే అవి వస్తాయి.
డబుల్ కాట్ అయితే ఎంత?
రెండు బెడ్షీట్లు ఆరు వందల యాభై జత, రెండు డబల్ కట్ వస్తాయి.
ఇది పక్కన పెట్టు, మడతేసేయాలి.
పట్టు
సరే,
ఏడు వందల పాతిక ఉంది.
ఇది చూపించండి.
ఇవి మామూలు కప్పు కూడా
ఇవైతే ఎంత?
ఈ జత ఏడు వందలు రెండు. పెద్ద సైజ్ వస్తుంది, ఆరు సైజు, ఈ సైజు వెయిట్ లెస్.
ఇంక మా పక్కింటి ఆవిడైతే ఫైనల్లీ ఐదు వందలకు ఒక బెడ్షీట్ అయితే తీసుకుంది, డబుల్ కాట్ది. నేనైతే తీసుకోలేదు ఫ్రెండ్స్. నేను ఎక్కువ పెడుతున్నానా తక్కువ పెడుతున్నానో రేటు నాకైతే ఐడియా లేదు. ఇంక మా వారు అరుస్తారేమోనని చెప్పేసి ఇంక నేను తీసుకోలేదు. ఆయన వచ్చినాక బయటికి వెళ్ళి కొనవచ్చులే అని చెప్పేసి. ఇదిగోండి ఇంక మా అబ్బాయిలకైతే అన్నం పెడుతున్నాను. వాళ్ళు హీటర్ ఎతికి స్నానాలు అవి చేశారు. లేటుగా లెగిచామని చెప్పా కదా. ఇంకోండి ఇంకా కోడిగుడ్డు పులుసు అయితే వేసి వాళ్ళకి అన్నం అయితే ఇస్తున్నాను, తింటారు. ఇంక వాళ్ళు లేచిందే లేటుగా ఫ్రెండ్స్, పదకొండింటికి అలా లెగిచారు. ఇంకా అప్పుడు టిఫిన్ చేస్తే మళ్ళీ అన్నం ఎప్పుడుకో తింటారు. ఇంక అందుకని ఒకసారి అన్నం పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే జాకెట్లు ఉంటే చేతి పని చేస్తున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళు మధ్యాహ్నం ఎప్పుడుకో తింటారు అన్నం, మళ్ళీ రేత్రి లేటుగా తింటారు. ఇంకా అదేదో అన్నం తింటే కడుపులో కాస్త ఎత్తుగా ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆదివారం అయితే పనులన్నీ లేట్ లేటుగా జరుగుతాయి అన్నమాట. మధ్యాహ్నం అన్నం తినే టయానికి టిఫిన్లు తింటారు, అన్నీ లేటుగా జరుగుతాయి సండే రోజు మాత్రం. ఇదిగోండి ఇంకా ఒక రెండు మూడు జాకెట్లు మూడు జాకెట్లు ఏమో చేశాను అనమాట చేతి పని. ఇంకా తర్వాత మా వాళ్ళు సండే ఏం చేస్తున్నావు మమ్మీ, ఏం చేస్తావు అని అడిగితే ఏం చేయాలో చెప్పండి చేస్తాను అన్నాను. చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నారనమాట. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తెప్పించాను మా అబ్బాయి వాళ్ళ చేత. ఇంకా అదైతే ప్రిపేర్ చేయాలి. ఇదిగోండి ఇక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చారు. ఇంకా శుభ్రంగా నీళ్లు పోసి కడిగాను అనమాట. మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేశాను. మనం ఎన్ని ఎన్నిసార్లు కడుక్కుంటే అంత మంచిదనమాట చికెను. డస్ట్ ఏదో ఒకటి పడతా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నం అయితే వండాను అనమాట. చికెన్ ఫ్రైడ్ రైస్ చేయడానికి రెండు గ్లాసుల రైస్ తెచ్చాను. సారీ ఫ్రెండ్స్, రెండు గ్లాసుల రైస్ వండాను అనమాట. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇదిగోండి చికెన్ శుభ్రంగా కడిగాను అనమాట. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసాను, కొంచెం స్పైసీగా ఉండిద్ది. ఇదిగోండి రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఒక స్పూన్ పసుపు వేసాను. ఇదిగోండి ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇది హాఫ్ కేజీ చికెన్కి ఫ్రెండ్స్. ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇగోండి కార్న్ఫ్లోరు ఒక మూడు స్పూన్లు వేసాను అనమాట. మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను, ఎందుకంటే ముక్కలన్నిటికీ కార్న్ఫ్లోర్ పట్టాలి కదా. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నిటికీ ఇవన్నీ పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం చేశాను. ఇంతకుముందు చికెన్ పకోడీ చేశాను, చికెన్ ఫ్రైడ్ రైస్ ఇప్పుడే ఫస్ట్ టైం చేయటం అనమాట. ఇవన్నీ ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకొని ఒక అరగంట గంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ ముక్కలకి పడతాయి అన్నమాట. ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోయిద్ది. మూత పెట్టి అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్ కరెక్ట్గా నేను వేసినవి మాత్రం. ఇగోండి ఒక గంట సేపు నానబెట్టాను. ముక్కలు అయితే చాలా బాగున్నాయి ఫ్రై చేసినాక జ్యూసీ జ్యూసీగా. ఇగోండి ఆయిల్ అయితే కాగింది. నేను ఆయిల్ పొయ్యి మీద పెట్టి సిమ్లో పెడితే మా అబ్బాయి వెళ్ళి కాగాలి అని చెప్పేసి హైలో పెట్టాడు, అది పొగలు వచ్చిందనమాట. ఈ చికెన్ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ముక్కలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. లోపల కూడా ఉడకాలి కదా, హైలో పెట్టారనుకో పైనే ఉడుకుతుంది, లోపల ఉడకవు అన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు లోపల నుంచి ఉడికేదాకా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ రావాలన్నమాట. మీకు కావాలంటే కలర్ వేసుకోండి, ముక్కలకి నేను కలర్ వేయలేదు, న్యాచురల్గానే గోల్డెన్ కలర్ వచ్చినాయి అన్నమాట. కొంతమంది కలర్ వేస్తారు, ఇప్పుడు హెల్త్కి మంచిది కాదంటున్నారని చెప్పేసి నేను కలర్ వేయలేదు. రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నారు కదా ఇప్పుడు, నేనైతే వేయలేదు ఫ్రెండ్స్. కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఆటోమేటిక్గా రెడ్ కలర్ వచ్చేస్తుంది ఫ్రై అయ్యి. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇగోండి ఫ్రై అయినాయి చూసారా. మెత్తటి ముక్కలు తీసుకోండి ఫ్రెండ్స్, బొనికలు బోన్స్ ఏం తీసుకురావద్దు. చికెను మెత్తటి ముక్కలతో చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్రైడ్ రైస్ బోన్స్ ఏమీ లేకుండా మెత్తటి చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకురండి. మా అబ్బాయికి తెలియక పెద్ద ముక్కలు కట్ చేయించుకొచ్చారు. ఇదిగోండి ఇంకా చికెన్ అంతా ఫ్రై చేశాను. తర్వాత ఒక పెద్ద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఇందులో ఒక ఆరు ఏడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టిద్ది అన్నమాట ఫ్రైడ్ రైస్కి. ఇదిగోండి ఆరు ఏడు స్పూన్ల ఆయిల్ వేసినాక ఆయిల్ కాగిన తర్వాత ఒక గుడ్డు పగలగొట్టి వేసుకోండి. నా దగ్గర ఒకటే ఉంటే వేసాను, మీరు రెండైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. గుడ్డు ఎన్నైనా వేసుకోవచ్చు, ఆరోగ్యానికి మంచిది కాబట్టి.
ఈ గుడ్డు బాగా ఫ్రై అయ్యి చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. నేను ఇవే నేను వెనిగరు, సోయా సాసు ఇవేమీ వేయట్లేదు. ఇదిగోండి గుడ్డు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ పసుపు. ఇదిగోండి కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్టు. మా అబ్బాయి స్టైల్ స్టైల్గా వేస్తున్నాడు అన్నమాట. కొంతమంది కుకింగ్ వాళ్ళు వేస్తారు కదా అలాగా. ఇదిగోండి గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా. ఇది రైస్కి పట్టాలి కదా, ఇందాక ముక్కలకి పట్టాలని వేసాము, ఇదేమో రైస్కి పట్టాలి కాబట్టి మళ్ళీ ఇందులో వేస్తున్నాం అన్నమాట. అన్నానికి కూడా పట్టాలి కదా ఈ మసాలా అంతా, లేకపోతే చప్పగా ఉండిద్ది. ఇదిగోండి ఒక అర స్పూను మిరియాల పొడి. మా అబ్బాయి స్టైల్గా వేస్తున్నాడు అనమాట. ఒక స్పూన్ కారం. ఇవన్నీ వేసి కలుపుకోవాలన్నమాట. ఎగ్ ఎగ్ ఫ్రైకి పట్టాలి, ప్లస్ అన్నానికి కూడా పట్టాలన్నమాట ఈ మసాలా అంతా. అప్పుడే టేస్ట్గా ఉండిద్ది, లేకపోతే అన్నం చప్ప చప్పగా ఉండిద్ది అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసి కలుపుకోవాలి. నేను ఇందులో soya sauce, vinegar, chilli sauce ఇవేమీ వేయట్లేదు ఫ్రెండ్స్. సింపుల్గా చేస్తున్నాను కానీ చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు కావాలంటే సోయా సాసు అవి కూడా వేసుకోండి. నాకైతే ఇష్టం లేదు అలా వేయటము. ఇదిగోండి లాస్ట్లో ముక్క మిగిల్చుకొని తింటున్నాడు అనమాట. ఈ మసాలా ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. అన్నం కూడా వేస్తాము, అన్నానికి కూడా పట్టిద్ది అనమాట. మనం ఆయిల్ మసాలా అన్నానికి ముక్కలకి పట్టేలాగా చూసి వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు అన్నం కూడా వేస్తున్నాను అనమాట. ఇదంతా మసాలా అంతా అన్నానికి ముక్కలకి పట్టితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఆనియన్స్ నంచుకొని తింటూ ఉంటే. మీకు కావాలంటే ఇందులో క్యారెట్, బీట్ క్యారెట్ క్యాలీఫ్ అది క్యాబేజీ, క్యాప్సికమ్ ఇవి కూడా వేసుకోవచ్చు. ఎగ్ వేసిన తర్వాత క్యారెట్, క్యాప్సికము అవి అవి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అవి వేసుకోవచ్చు. నేను అవి వేయట్లేదు, ఓన్లీ నాన్ వెజ్తో చేస్తున్నాను. ఇవన్నీ ముక్కలు వేసి కలిపిన తర్వాత రైస్ కూడా వేసి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి చేయండి ఫ్రెండ్స్. చికెన్ ముక్కలు వేసిన తర్వాత రైస్ వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఈ మంచూరియా, ఫ్రైడ్ రైస్ ఇవి హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. చైనీస్ వంటకాలు కదా ఇవి, హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. లాస్ట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే కలుపుకోండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా chicken egg fried rice ready. ఇంకోండి గార్నిష్కి నేను కొంచెం కొత్తిమీర అయితే పెట్టాను అనమాట. ఫైనల్లీ నేను చేసుకునే చికెన్ ఫ్రైడ్ రైస్ మీకు చూపించాను, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
Take care, bye.